హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to our channel Sri Bramaramba Mallikarjuna Swamy textiles అండి. ఈరోజు వచ్చేసి మంచి కలెక్షన్తో నేను ముందుకు వచ్చానండి. ఆషాఢం శ్రావణ స్పెషల్ ఆఫర్స్తో అండి. అసలు ఎంత బాగున్నాయండి కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. క్రేప్ సిల్క్ అండి శారీ వచ్చేసి చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు శారీ మొత్తం అంతా ఓవరాల్ లుక్ పిక్ ఉంది కదండి, ఇలానే ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుందండి. మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే చాలా బాగుందండి. చూడండి క్రేప్ సిల్క్ అండి ఇవైతే. శారీ వచ్చేసి ఆరెంజ్ అండి. దీనిలోనే ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక కలరు, ఇది వచ్చేసి ఇంకో కలరు, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అండి. అసలు కలర్ మాత్రం చాలా బాగుందండి. చూడండి క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. దీనిలో ఇంకొక కలర్ అండి, మంచి నేవీ బ్లూ అండి. అసలు ఎంత బాగుందో, స్కై బ్లూ అండి, చాలా బాగుందండి. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇంకో మోడల్ అండి, దీనిలో వచ్చేసి ఇంకొక మోడల్ అండి. అసలు అబ్బా వావ్ అనాల్సిందేనండి, ఇదైతే చాలా బాగుందండి. ఇందులో అయితే ఇవన్నీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి మన కలెక్షన్స్లలో. చూడండి ఒకసారి. ఇంకా ఇవన్నీ కూడా ఇవే కలెక్షన్స్ అండి. ఇళ్ళల్లో అబ్బా ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా ఇంకా కొంచెం వేరే మోడల్ అండి. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో నా నెంబర్ ఇస్తున్నాను, ఆర్డర్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ మాత్రం శ్రావణ మాసంలో పెట్టుబడులకైనా దేనికైనా కానీ చాలా బాగుంటాయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.